ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ సారథ్యంలో ఘన విజయం సాధించడంతో భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ సెంటర్లో వరంగల్ ఉమ్మడి జిల్లా పవన్ కళ్యాణ్ యువసేన ఉపాధ్యక్షుడు సిద్ధం రవి ఆధ్వర్యంలో బాణసంచ కాల్చి కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా సిద్ధం రవి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో విజయానికి కీలక పాత్ర పోషించిన పవన్ కళ్యాణ్ ప్రభుత్వంలో కీలక పదవి పొందబోతున్నారని, రానున్న రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో జనసేన పార్టీని విస్తృతపరిచేందుకు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పనిచేస్తామని తెలిపారు.
ఈరోజు ఈ సమావేశం ముఖ్యంగా ఏర్పాటు చేయడానికి జనసేన పార్టీ అధినేత కృషి. ఈరోజు ఉమ్మడి కూటమి 2019లో ఎంత పరాజయం అయినా కూడా ఈరోజు 2024లో 161 సీట్లకు పైగా గెలిచిందంటే దానికి ఏకైక కారణం పవన్ కళ్యాణ్ గారు కూటమి కట్టి ఈరోజు బీజేపీని ఒప్పించి ఆంధ్రప్రదేశ్లో గెలుపు దిశగా అడుగులు వేస్తున్నాడంటే అది ఒక్క పవన్ కళ్యాణ్ గారితో సాధ్యమైంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో జనసేన పార్టీ ముందుకు పోయే అవకాశం ఉంది. ఈ తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ పవన్ కళ్యాణ్ గారు నిస్వార్థమైన నాయకుడని 40-50 సీట్లు గెలిచే అవకాశం ఉన్నా కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం 21 సీట్లకే పరిమితమై పోటీ చేయడానికి ముఖ్యమైన కారణం తెలుగు ప్రజల ఐక్యత కోసం పుట్టిన జనసేన పార్టీని ప్రజలు ఆదరించడం. 21కి 21 పోటీ చేస్తే 21 గెలిచే అవకాశం ఈరోజు ఉందంటే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు 73,304 ఓట్లతో గెలవడం జరిగింది. గతంలో 2 స్థానాల్లో ఓడిపోయిన వ్యక్తి ఈరోజు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో రెండు రాష్ట్రాల్లో జనసేన పార్టీని ముందుకు తీసుకుపోయే విధంగా తెలుగు రాష్ట్రాల్లో పవన్ కళ్యాణ్ గారి గళం అసెంబ్లీలో వినపడుతుంది. ప్రజలకు ఇవ్వడానికి జనసేన పార్టీ పుట్టింది. దానికి అనుగుణంగా ఈరోజు మేము జనసేన పార్టీ సెలబ్రేషన్ పవన్ కళ్యాణ్ గారు గెలిచినందుకు కూటమి ఆంధ్రప్రదేశ్లో అధికారం రావడానికి, అదేవిధంగా ఎన్డీఏ భారతదేశంలో ఈరోజు బీజేపీ కేంద్రంలో అధికారం మూడోసారి రాబోతుంది. నరేంద్ర మోదీ మరొకసారి ప్రధానమంత్రి కాబోతున్నారు. కూటమి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబోతున్నారు. అదేవిధంగా కీలకమైన పదవిలు పవన్ కళ్యాణ్ గారితో సహా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా కేంద్రంలో చక్రం తిప్పేది జనసేన అని పవన్ కళ్యాణ్ మాత్రమే. రెండు తెలుగు రాష్ట్రాల్లో మా పార్టీని బలోపేతం దిశగా మేము అడుగులు వేస్తామని ఈరోజు జయశంకర్ భూపాలపల్లిలో ఈ సమావేశం నిర్ణయించడం జరిగింది.